Hi friends, welcome to Shyam Institute. డిఎస్సిపై ప్రభుత్వం ఏ విధంగా అయితే నిర్ణయం తీసుకున్నదో ఆ నిర్ణయం ప్రకారం ఎగ్జామ్స్ని చాలా పకడ్బందీగా కంప్లీట్ చేయటం జరిగింది. దీనిలో భాగంగా రెస్పాన్స్ షీట్స్ని కూడా మనకు అందుబాటులోకి తీసుకురావటం జరిగింది. దీనిలో భాగముగా స్కూల్ అసిస్టెంట్ సోషల్కి సంబంధించి చాలామంది విద్యార్థులు గందరగోళ పరిస్థితిలో ఉన్నారు కాబట్టి వారికి ఒక అవగాహన కల్పించటానికి మాకు అందిన సమాచారం ప్రకారం ఈ వీడియో చేయటం జరుగుతుంది. ఈ వీడియో చివరి వరకు చూడండి. ప్రతి జిల్లాలో మా యొక్క సమాచారమును బట్టి మీకు ఒక అవగాహన కల్పించి మీ యొక్క సందేహాలన్నీ కూడా నివృత్తి చేయటానికి మేం ప్రయత్నిస్తాం. మనకు అందినటువంటి సమాచారం ప్రకారం అది కూడా మీకు చెబుతున్నా, చాలా అతి తక్కువ సమయంలో అతి తక్కువ సమయంలో డేటా పూర్తిగా ఇంకా మనకు అందుబాటులోకి రానప్పటికీ కూడా ఇప్పటి వరకు మాకు అందిన సమాచారం ప్రకారం ప్రతి జిల్లా సమాచారం కూడా మన విద్యార్థులు సాధించినది. మిత్రులారు, ఇక్కడ మన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మన విద్యార్థులు సాధించిన స్కోర్ అనేది టెట్తో కలిపి మీకు మేము ఇక్కడ చెప్పడం జరుగుతుంది. దీనిపైన నార్మలైజేషన్ జరుగుతుంది, వెర్టికల్ హారిజంటల్ రిజర్వేషన్స్ ఉంటాయి. ఇవన్నీ అయిన తర్వాత మీకు పూర్తి స్కోర్ అనేది దొరుకుతుంది. ఈరోజు వరకు రెస్పాన్స్ షీట్స్తో వచ్చినటువంటి మార్క్స్ టెట్ వెయిటేజ్తో కలిపి మీకు వివిధ జిల్లాల సమాచారం మీ అవగాహన కోసం మాత్రమే మీకు ఇవ్వటం జరుగుతుంది. ఎస్, అదేవిధంగా తీసుకుంటే విజయనగరం జిల్లాలో మా విద్యార్థి సాధించిన మాకందిన సమాచారం ప్రకారం ఇంతవరకు అత్యధిక మార్కులు ఎనభై ఆరు పాయింట్ ఐదు. చూసారా, ఎనభై ఆరు మార్కులతో ఎనభై ఆరు పాయింట్ ఐదు వెయిటేజ్తో మనకి విజయనగరం జిల్లాలో మా విద్యార్థి సాధించడం జరిగింది. అదేవిధంగా మనం పరిశీలించినట్లయితే కర్నూలు ఏదైతే ఉందో మిత్రులారా, అత్యధిక పోస్టులు ఉన్నటువంటి జిల్లా, ఈ కర్నూలు జిల్లాలో మా విద్యార్థి ఎనభై నాలుగు పాయింట్ ఎనిమిది ఏడు. అదేవిధంగా తీసుకుంటే ఎనభై మూడు పాయింట్ మూడు మార్కులు. అదేవిధంగా తీసుకుంటే ఎనభై ఒకటి పాయింట్ ఒక మార్కులతో ఇంతవరకు అత్యధిక మార్కులు సాధించడం జరిగింది. అంటే మన సోషల్ వెల్ఫేర్కి సంబంధించి మనం ఇచ్చినటువంటి కోచింగ్లో వీళ్ళందరూ కూడా ఎనభై మార్కులు సాధించడం జరిగింది, ఎనభైకి పైగా. శ్రీకాకుళం జిల్లాలో మా విద్యార్థి సాధించినటువంటి ఇంతవరకు మాకందిన సమాచారం ప్రకారం అత్యధిక మార్కులు ఎనభై మూడు మార్కులు రావడం జరిగింది. ఈ విద్యార్థి ఎవరైతే ఉన్నారో ఇతడు మా దగ్గర సోషల్ వెల్ఫేర్లో భాగంగా కోచింగ్ తీసుకోవటం జరిగింది. అదేవిధంగా మనకు పరిశీలిస్తే గుంటూరులో మన విద్యార్థి సాధించినటువంటి మార్కులు ఎనభై పాయింట్ మూడు. టెట్తో కలిపి మీకు చెబుతున్నా, రెస్పాన్స్ షీట్ ఇచ్చాడు కాబట్టి ఇంకా ఫైనల్కి ఉంటుంది, నార్మలైజేషన్ ఉంటుంది. అదేవిధంగా మీరు పరిశీలిస్తే కడప జిల్లాకు సంబంధించి మన విద్యార్థి సాధించినది ఎనభై రెండు మార్కులు రావటం జరిగింది. అదే విధముగా విశాఖపట్నం జిల్లాలో కానీ మనం పరిశీలిస్తే ఇంతవరకు మాకు అందిన సమాచారం ప్రకారం ఎనభై మా విద్యార్థి అగ్రస్థానంలో ఉన్నాడు. మీకు మరలా చెబుతున్నా మిత్రులారా, ఈ అతి తక్కువ సమయంలో మాకందిన డేటాని మీ అవగాహన కోసం చాలామంది ఆందోళనలో ఉన్నారు కాబట్టి మీకు ఒక అవగాహన ఏర్పడటానికి ఈ వీడియో చేయటం జరిగింది. మీరు ఏ జిల్లా తీసుకున్నా ఎనభై మార్కులకు ప్లస్గా ఎనభై మార్కులకు పైబడి మన విద్యార్థులు సాధించడం జరిగింది. అదేవిధంగా మన శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో మన విద్యార్థి ఎనభై ఒక్క మార్కులు సాధించడం జరిగింది. మిత్రులారా, మీకు మరలా చెబుతున్నా, అతి తక్కువ సమయం మనకుంది, ఇంకా పూర్తి డేటా మనకు రావాల్సి ఉంది. పూర్తి డేటాతో అతి త్వరలో ఖచ్చితంగా మీకు ఒక పూర్తి వీడియో చేయటం జరుగుతుంది. మరి అదేవిధంగా మనం పరిశీలించినట్లయితే సోషల్ వెల్ఫేర్కి సంబంధించి స్కూల్ అసిస్టెంట్ సోషల్లో నలభై ఏడు మందిని ప్రభుత్వాలు మనకు అందించగా ఇంతవరకు మనకందిన సమాచారం ప్రకారం ఇరవై ఇరవై మందికి పైగా ఉద్యోగాలు సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఇంకా మనకి నేను ఈ వీడియో చేసినప్పటికీ పదిహేను మంది ఫోన్లు ఇంకా అందుబాటులోకి రాలేదు. కావున ఇరవై మంది అని చెప్తున్నాను. మాకు తెలిసినంత వరకు మేము క్లాసులు చెప్పాము కాబట్టి మా స్టూడెంట్స్ కెపాసిటీ కేపబిలిటీ మాకు తెలుసు కాబట్టి ఖచ్చితంగా సెంట్ పర్సంటేజ్ మేము ఉద్యోగాలు సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా మిత్రులారా, ప్రభుత్వం వారు ఎంతో నమ్మకంతో మన శ్యామ్ ఇన్స్టిట్యూట్కి సోషల్ వెల్ఫేర్ ప్రోగ్రాం ఇవ్వడం కూడా జరిగింది. మీకు అందరికీ విదితమేది. ఆ స్టడీ అవర్స్ కానీ ఆ క్లాస్ రూములు కానీ మీకు నెంబర్ ఆఫ్ వీడియోస్ మేము పెట్టాం. కానీ కొంతమంది పకోడీగాళ్ళు ఉంటారుగా, ఈ పకోడీగాళ్ళేమో మేము స్కూల్ అసిస్టెంట్ సోషల్ నడపలేదని, లేకపోతే డిఎస్సి మేనేజ్ చేసేసామని పకోడీగాళ్ళకి ఏం పని ఇలా ఇస్తూ ఉంటారు. కానీ ఈరోజు మా విజయాలే మీకందరికీ సమాధానం చెబుతున్నాయి మిత్రులారా. ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ మీరు పరిశీలించినట్లయితే సోషల్ వెల్ఫేర్ విభాగంలో ఎస్సీ విభాగంలో మిత్రులారా ఎనభై మూడు మార్కులు సాధించడం జరిగింది. బెస్ట్ ఎగ్జాంపుల్, మేము ఇదేమో కహానీలు చెప్పట్లేదు, ఇదిగో మా క్లాస్ రూమ్ ఫోటో కూడా మీ ఇక్కడ చూపిస్తున్నాం. ఎనభై మూడు మూడు మార్కులు సాధించిన విద్యార్థి. అదేవిధంగా మీరు పరిశీలించినట్లయితే మన ఇన్స్టిట్యూట్లో ఎస్టీ విభాగంలో ఇంతవరకు అందిన సమాచారం ప్రకారం ఎనభై ఒకటి పాయింట్ ఐదు మార్కులు సాధించిన విద్యార్థి. ఇదిగో మా క్లాస్ రూమ్.
క్లాసులు చెప్పకపోతే ఎక్కడ కూర్చోబెట్టాం? ఏంది కహానీలు, ఎందుకు రాస్తారో తెలియదు, ఏం మాట్లాడతారో తెలియదు. కానీ ఏ రోజు మేము మాట్లాడాలా, ఎందుకంటే మా సార్ ఇప్పుడు ఒకటే చెబుతారు మాకు, సార్ అనవసరమైన బురద జోలుకు వెళ్ళొద్దు, పకోడీగా లేదో రాశారని, పకోడీగాడు ఎవడో ఏదో చేశాడని దయచేసి మీరు పట్టించుకోకండి, మన విజయాలే సమాధానాలు అంటారు. మిస్టర్ కూల్ ధోనిని చూసి మనం ఏం నేర్చుకోవాలి సార్? ఆయన మాకు ఇచ్చిన గైడెన్స్లో ఆయన అదే చెప్పారు మాకు, సార్ మన విజయాలే మన సమాధానాలు అని చెప్పి. మీకు ఇంతకంటే ప్రూఫ్ ఏం కావాలి? క్లాస్ రూమ్ను మేము మేనేజ్ చేయట్లేదే. ఇదిగో మా క్లాస్ రూమ్లో ఆ విద్యార్థి ఎక్కడ కూర్చున్నాడు, ఎలా చదివాడో మాకు తెలుసు. సో కాబట్టి ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకోండి. సోషల్ వెల్ఫేర్ విభాగంలో ఎనభై మూడు మార్కులు, ఎనభై రెండు మార్కులు సాధించామంటే మా నిబద్ధత, మా సిస్టమ్, మా శామ్ సార్ గైడెన్స్ ఎలా ఉంటుందో మీ విచక్షణగా వదిలేస్తున్నాం మిత్రులారా. మన ఇన్స్టిట్యూట్పై ఎన్ని నిందలు చేసినా, ఎన్ని అవమానాలు చేసినా, లేనిపోని కల్పితాలు ఎన్ని రాసినా, ఎంతమంది స్టేటస్లు పెట్టినా ఏ రోజు కూడా మేము బయటకు రాలా. ఇప్పుడైనా మిత్రులారా ఎందుకో తెలుసా? మన విజయాలే వారందరికీ సమాధానాలు. మాపై ఎన్ని నిందలు చేసినా, మన సార్పై ఎన్ని నిందలు చేసినా, ఫ్యాకల్టీలనైతే నేను ప్రత్యక్షంగా చూసా. చాలామంది ఫ్యాకల్టీలను ఆపడం, ఎవడో ఒక పకోడీగాడి కావచ్చు, ఎవడో ఒక కేసుగాడి కావచ్చు, ఎవడో నారద మునిగాడి కావచ్చు. సో నిజంగా ఇన్స్టిట్యూట్ పెడితే నడపండి సార్, ఎవరు తప్పేముంది, పూర్తిగా పిల్లవాడికి న్యాయం జరగాలి. మిత్రులారా మీరంతా కొద్దిగా బ్రాడ్ మైండ్తో ఆలోచించండి. మన అందరినీ అనట్లేదు, దయచేసి ఇది మీరు పాజిటివ్గా ఆలోచించండి. మాలో ఎంత బాధ ఉందనేది మీరు అర్థం చేసుకోండి సార్. ఏ రోజు మేము ఎప్పుడు సమాధానం చెప్పట్లా, ఎప్పుడు చెప్పము కూడా. ఈ రోజైనా ఎందుకు మాట్లాడుతున్నామంటే మన ఇన్స్టిట్యూట్ యొక్క విజయ దుందుబి మీకు అందరికీ తెలియాలి. ఎవరెన్ని చెప్పినా మీకు ఫైనల్గా చెప్పేది ఒకటే, మా టెస్ట్ సిరీస్ కానీ, మా ఆఫ్లైన్ కోర్సెస్ కానీ, మా online కోర్సెస్ కానీ విద్యార్థులకు ఎంతగా ఉపయోగపడ్డాయో, ఎంతగా న్యాయం చేశాయో మీకందరికీ తెలిసిందే. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీరు దయచేసి తప్పుడు రాతలు నమ్మకండి. మీకు అందుకే మేము ప్రూఫ్స్ కూడా చూపిస్తున్నాం. మీరు డిఎస్సి కోచింగ్ ఇవ్వకపోతే వీళ్ళందరికీ ఎలా ఉద్యోగాలు వచ్చాయో నాకైతే అర్థం కావట్లా. ఇదిగో మా క్లాస్ రూమ్లో వీరందరూ తీసుకున్నారు. ఇవన్నీ కూడా మేము ఈరోజు ఎందుకు చెబుతున్నామంటే పిల్లవాడికి న్యాయం జరిగింది, జరుగుతుందని. ఈ వీడియోలో మేము మీకు అందించిన సమాచారం కేవలం రెండు శాతం మాత్రమే మిత్రులారా. ఇంకా తొంభై ఎనిమిది శాతం అతి త్వరలో మనకి పూర్తి రిజల్ట్తో రావటం జరిగింది. చాలామంది ఫోన్ లిఫ్ట్ చేయకపోవడం వల్ల, కొంతమందికి ఇంకా అందుబాటులో రాకపోవడం వల్ల మీకు పూర్తి సమాచారం ఇవ్వలేకపోతున్నాం. ఏది ఏమైనప్పటికీ హారిజంటల్ వెర్టికల్ రిజర్వేషన్స్లో కానీ, నార్మలైజేషన్లో కానీ మార్పులు రావటం జరుగుతుంది. ఆ తర్వాత క్యాస్ట్ రిజర్వేషన్ బట్టి కూడా మీకు మార్పులు రావటం జరుగుతుంది. దయచేసి ఆందోళన పడకండి, మీకు మేమున్నాం. పూర్తి సమాచారం వచ్చిన ప్రతిసారి మీకు మేము అందుబాటులోకి రావటం జరుగుతుంది. అతి త్వరలో ఎస్జిటికి సంబంధించి కూడా ప్రతి జిల్లా సమాచారము మేము మీకు అందుబాటులోకి రావటం జరుగుతుంది. ప్రతి జిల్లాలో కూడా ఎనభై ప్లస్ ఉన్నాయి. ఈ డెబ్బై ఐదు మార్కులు ఎనభై మార్కుల మధ్యలో చాలామంది విద్యార్థులు చెబుతున్నారు కాబట్టి ఎవరూ టెన్షన్ పడకండి. ఎస్ఐ కానిస్టేబుల్లో మనం సౌత్ ఇండియానే ఈరోజు శాసిస్తున్నామంటే అదే విధముగా గ్రూప్ టూలో కూడా విజయ దుందుబి మనం మోగించాం. ఇవన్నీ మనం సాధిస్తున్నామంటే నిజంగా సార్ యొక్క గైడెన్స్లో మన టెస్ట్ సిరీస్ కానీ ఆఫ్లైన్ కానీ online లో కానీ మన యొక్క క్రమశిక్షణ మన నిబద్ధత అలా ఉంటాయి. అదే విధముగా సార్ కూడా ఆలోచించి డిఎస్సిలో కూడా చాలామంది విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు సార్, మనం ఖచ్చితంగా న్యాయం చేద్దామని చెప్పి డిఎస్సి మనం స్టార్ట్ చేసామో లేదో నిజంగా చాలా హాస్యాస్పదంగా ఉంటుంది. డిఎస్సి స్టార్ట్ చేసిన కొన్ని రోజులకే కుట్రలు స్టార్ట్ అయినాయి, కుతంత్రాలు స్టార్ట్ అయినాయి, లేనిపోని నెగిటివ్ స్టార్ట్ అయినాయి. ఇరవై సంవత్సరాల కాలంలో లేని విషయాలన్నీ ఒకేసారి పుట్టగొడుగుల్లా బయటకు వచ్చాయి. ఎస్ వస్తాయి. shyam institute ఒక కండక్ట్ చేసిందనంటే వాళ్ళు ఖచ్చితంగా పిల్లవాడికి న్యాయం జరుగుతుంది. ఇది తట్టుకోలేని కొంతమంది విత విపరీతంగా వ్యాసాలు రాయడం, విపరీతంగా మాట్లాడడం, ఎవరికి నచ్చింది వాళ్ళే ఏం చూసారో తెలవట్లా. ఇక్కడ మా శ్రమ చూడట్లేదు. ఇక్కడ ఫ్యాకల్టీలు కానీ, ఇక్కడ ఎగ్జామ్ డెస్క్ వారికి కానీ, ఇక్కడ నాన్ టీచింగ్ స్టాఫ్ వారికి కానీ, ఇది లైవ్లో ఉన్న వారికి తెలుస్తుంది సార్ ఆ బాధ. నిజంగా ఇక్కడ సార్ ఆధ్వర్యంలో మేము ఉదయం నుండి సాయంత్రం రాత్రి వరకు ఎంత కష్టపడుతున్నామో మాకు తెలుసు. ఇది నిజంగా ఎలా ఉంటుందనంటే డిఎస్సి ఎక్కడ shyam institute దిగితే మళ్ళీ ఎక్కడ వాళ్ళు మోనోపోల్ అయిపోతారో, ఏ మీరు కూడా చేయండి వై. ఖచ్చితంగా ఆఫ్లైన్ ఎగ్జామ్స్ పెట్టండి, కండక్ట్ చేయండి, మంచిగా ఎగ్జామ్ పెట్టండి, మంచిగా న్యాయం చేయండి. ఎందుకు మనల్ని ఖచ్చితంగా ఇలా కించపరుస్తారో అర్థం కావట్లా. మిత్రులారా అర్థం చేసుకోండి, ఒక రకమైన బాధతో చెబుతున్నాం ఇవి. సో కాబట్టి దీన్ని దయచేసి నెగిటివ్ అనుకోకండి, మరొకలా మీరు అభిప్రాయపడకండి, కొద్దిగా బ్రాడ్ మైండ్తో ఆలోచించండి, దయచేసి మమ్మల్ని అర్థం చేసుకోండి. కాబట్టి ఎప్పుడైనా మీ విద్యార్థులు మా తోడు ఉంటారు ఖచ్చితంగా, మిమ్మల్ని అనడానికైతే లేదు. ఎవరైతే మా ఫ్యాకల్టీలను ఆపడానికి ప్రయత్నించారో, ఎవరైతే మమ్మల్ని కించపరిచారో, ఎవరైతే మేము కోచింగ్ ఇవ్వకుండా ఏదేదో చేసేస్తామని అనుకుంటున్నారో ఆ అర్థమైన వాళ్ళకి అర్థమవుతుంది మిత్రులారా. సో కాబట్టి మరొకలా మీరు అన్యదా భావించకండి. సో కాబట్టి ఆల్ the best, ఖచ్చితంగా మీరు అందరూ సక్సెస్ అవుతారు. నార్మలైజేషన్ అయిన తర్వాత, ఈ రిజర్వేషన్లు పూర్తిగా తెలిసిన తర్వాత, ఏదో విధంగా ఎస్జిటి మరొక రెండు రోజుల్లో పూర్తి రెస్పాన్స్ షీట్స్ వచ్చిన తర్వాత పూర్తి జిల్లాల సమాచారంతో మీ ముందుకు రావటం జరుగుతుంది. Thank you.